తమసో మా. మళ్ళీ చేయనమ్మా. ఓం ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం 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 శాంతి శాంతి శాంతి.
అందరికీ నమస్తే.
నమస్తే అమ్మా.
నమస్తే. ఈరోజు మనం యోగ దర్శనంలోని ముప్పై తొమ్మిదవ సూత్రం మీద చర్చించుకుందాం. యథాభిమత ధ్యానాద్వ అంటే ధ్యానం చెయ్యాలి అంటే మనకు అనుకూలంగా, అంటే నేను ఒక ఫ్లవర్ పెట్టుకుని ఆ పువ్వుకు ఎదురుగా కూర్చొని ధ్యానం చేస్తా, లేదా ఒక దీపం పెట్టుకొని ఆ దీపాన్ని ఎదురుగా దాన్నే గమనిస్తూ ధ్యానం చేస్తా, ఇంకా ఇలా ఏవైనా ఆకారవంతమైన రూపవంతమైన పదార్థాలను తీసుకుని నేను ధ్యానం చేసుకుంటాను అంటే ఇది యోగ మార్గములో సంపూర్ణత్వను ఇవ్వదు. ఎందుకంటే మనం ధ్యానం ఎందుకు చేస్తున్నాము అనంటే, ధ్యానము అంటేనే ఆత్మను తెలుసుకోవడం. ఆత్మను తెలుసుకున్న తర్వాత ఆత్మ కంటే కూడా అధిక సామర్థ్యము గల, అధిక ప్రకాశము గల, అధిక జ్ఞానము గల ఏ అంటే సర్వవ్యాపకుడు, అనంతమైన సామర్థ్యం గల పరమాత్ముని తెలుసుకోవడం లక్ష్యంగా పెట్టుకుంటాం. అంటే ఆత్మను తెలుసుకోవడానికి పరమా పుష్పమ్మ గారు మీరు మ్యూట్ చేసుకోరా? ఆత్మను పరమాత్మను తెలుసుకోవాలి అంటే మన ప్రయత్నమంతా అంతర్గతంగా ఉండాలి. కుదరట్లేదనో లేక కష్టమనో మనకు నచ్చిన మార్గంలో ధ్యానం చేస్తే మనం లక్ష్యాన్ని ఎప్పుడూ చేరుకోలేము. ప్రారంభంలో కొంత కష్టం అనిపించినప్పటికీ యథావిధి అనగా విధి నిదేశానుసారమే మనము ధ్యానమును ప్రారంభించుకోవాలి. అందుకనే చిత్తమున ఏకాగ్రత ఉండడానికి, చిత్తమున రాగద్వేషాలు లేకుండా ఉండడానికి, చిత్తము ప్రసన్నముగా ఉండడానికి మనము యోగ నిద్రను తీసుకున్నాం. కానీ ధ్యానము మాత్రం ఒక మూర్తవంతమైన పదార్థాలలో ధ్యానాన్ని కొనసాగిస్తే లక్ష్యం ఎప్పటికీ నెరవేరదు. అది మీరు తెలుసుకోండి. నిదానముగా ఓంకారముతో, గాయత్రి మంత్రముతో ఆ మార్గములో విజయము సాధించిన మునులు, యోగులు వాళ్ళ చరిత్ర ద్వారా, ఉపాయాల ద్వారా మనస్సుని మనము నెమ్మదిగా నెమ్మదిగా నిగ్రహించే ప్రయత్నం చేసుకోవాలి. ఒకే రోజు ఎనిమిది గంటలు, ఒకే రోజు పద్దెనిమిది గంటలు ఇలా ధ్యానం చెయ్యాలి అనుకోకూడదు. మనం మనని మనం జాగ్రత్తగా గమనించుకో, మనది మనం చాలా జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. అందుకే అంటాడు, అంటే యోగి అంటే యోగ మార్గములో ఉన్న సాధకుడు మనస్సును నిగ్రహించుకోవనే ప్రయత్నములో నిద్రను తీసుకున్నాడు. అంటే యోగ నిద్రను తీసుకుంటాడు, డ్రీమ్ని తీసుకుంటాడు, కానీ అదే లక్ష్యముగా పెట్టుకోకూడదు. నిదానముగా కంఠభాగమునందు కానీ, నాసికా అగ్రభాగమునందు కానీ, మనము భ్రుకుటి స్థానమునందు కానీ మనస్సుని నిలుపుతూ, నెమ్మదిగా మనస్సుని మనం నిలుపుతూ బాహ్యమైనటువంటి విషయ వాసనలకు అతీతముగా మనస్సును తీసుకెళ్తూ ఏం చేయాలి? జాగ్రత్తగా మనలో ఉన్నటువంటి శక్తిని మనం జాగృత పరచుకోవాలి. ప్రారంభములో ముప్పై సెకండ్ల కంటే ఎక్కువ మనం ఉండలేము, కానీ ముప్పై సెకండ్లు ఉండగలిగిన వాళ్ళు ముప్పై నిమిషాలు ఈజీగా ఉండగలుగుతారు. ముప్పై నిమిషాలు ఉండగలిగినప్పుడు మూడు గంటలు ఉండగలుగుతాం. కనుక నిశ్శబ్ద స్థితి, మనస్సుని కానీ, సంగీతమును కానీ, శబ్దమును కానీ దేనిని కూడా మనం ఆశ్రయించకుండా నెమ్మదిగా నెమ్మదిగా అంతర్గత శక్తిని పెంచుకోవాలి.
అంతర్గత శక్తి వృద్ధి చెందాలి అంటే మనం పలుమార్లు చెప్పుకున్నాము, వ్యవహారములో ధర్మయుక్త వ్యవహారం ఉండాలి, కపటరహిత వ్యవహారం ఉండాలి, భ్రాంతిరహిత వ్యవహారం ఉండాలి, నిత్య పదార్థాలను నిత్యంగానే తెలుసుకోవాలి, అనిత్య పదార్థాలను అనిత్యంగానే తెలుసుకోవాలి, భగవత్ స్వరూపాన్ని కూడా భగవత్ స్వరూపంతోనే తెలుసుకోవాలి, భిన్నముగా తెలుసుకోకూడదు. ఎవరైతే యోగ మార్గములో అపారమైన శక్తులు సాధించారు వాళ్ళని పరమాత్మని స్థానములో కూర్చోబెట్టకూడదు. మనం ఆధ్యాత్మిక మార్గములో కొంతమంది యోగ సాధకులు విశిష్టమైనటువంటి సిద్ధిని సంపాదించుకుంటారు. వాళ్ళ యొక్క మనస్సు ఎంతటి సూక్ష్మంగా ఉంటుంది అంటే తమ శిష్యుల యొక్క భావాలని వాళ్ళు గమనించగలుగుతారు. వాళ్ళ హృదయములో, వాళ్ళ మనస్సులో ప్రస్తుతం వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో ఆ చక్షువుల యొక్క ముఖ కలయికలతో ఆ యోగులు మునులు తెలుసుకోగలుగుతారు. మనం అలజడగా ఉన్నామా, ప్రసన్నంగా ఉన్నామా, ఏ విషయం మీద మనం ఆలోచిస్తున్నామనేది వాళ్ళకి అవగతం అవుతుంది. అంతటి సూక్ష్మ శక్తులు వాళ్ళకు వస్తాయి. కానీ అలా సూక్ష్మ శక్తి ఉన్నందువలన, అద్భుతమైన శక్తులు సొంతమైనందువలన మనము ఆ మునుల యందు, ఆ ఋషుల యందు, ఆ గురువుల యందు పరమాత్ముని ఉపాసించడానికి వీలు లేదు. ఋషులు, మునులు, గురువులు ఆధ్యాత్మిక మార్గములో విజయము సాధించాలి అంటే వాళ్ళు ఏం ఎదుర్కొన్నారు, ఎలా దాన్ని దిగమింగారు, ఎలా ముందుకు సాగారు, చరిత్రను తీసుకోవడంలో ధర్మం ఉంది, ఎటువంటి నష్టం లేదు. కానీ ఈ గురువు మంచి యోగ గురువు, ఇతనికి చాలా సిద్ధులున్నవి, అందుకే నేను ఇతని చిత్రపటాన్ని ఎదురుగా పెట్టుకొని అతన్నే నేను ఆరాధిస్తాను అంటే ఆత్మ పరమాత్మ ఆనందాన్ని పొందదు. అందుకనే సిద్ధులు ఉన్న గురువులైనా సరే, సాధన మార్గంలో ఉన్న శిష్యులైనా సరే పరమాత్మ తత్వాన్ని భిన్న రూపంలో ఆరాధించడము కానీ, తెలుసుకోవడము కానీ, పొందాలనుకోవడం కానీ చెయ్యకూడదు. మన అభిమతము కాదు. మనం బాహ్య ప్రవృత్తిని ఆపాలి, ఇంద్రియ విషయ సేవన ఆపాలి, నెమ్మదిగా మనస్సుని నిగ్రహించుకోవాలి, రాగద్వేషాలకు అతీతముగా మనస్సును తయారు చేసుకోవాలి. ఎవరి పట్ల అప్రీతి లేదు, మైత్రి కరుణ మనం ముందే తెలుసుకున్నాం. ఆధ్యాత్మిక మార్గములో కానీ లేదా ప్రేయ మార్గములో కానీ ఎవరైతే విజయం సాధించారో మనము వారి వలె ప్రేరణ తీసుకొని మిత్రభావన చెయ్యొచ్చు, మిత్రత్వం ఏర్పరచుకోవచ్చు. అలాగే ఎవరైతే శరీరము ద్వారా వికలాంగత అనుభవిస్తున్నారో, బహు కష్టములు అనుభవిస్తున్నారో వాళ్ళ పట్ల మనం కరుణ చూపించాల్సిందే, దయ చూపించాల్సిందే. బా మంచిగా ఏంది చెడిపోయాడు అనొద్దు. ఆధ్యాత్మిక మార్గములో ఈ గుణాలను మనం వృద్ధి చేసుకోవాల్సిందే. భౌతికవాది కొన్ని పదార్థాలు లేనప్పుడు తన తోబుట్టువులైనా సరే, తన మిత్రులనైనా సరే, తన బంధువులనైనా సరే చిన్న చూపు చూసుకుంటాడు, అది భౌతికవాది. కానీ ఆధ్యాత్మికవాది ఆధ్యాత్మిక మార్గములో మంచి స్థాయిని మనం సంపాదించుకోవాలి అంటే మనము ఎవరైతే శ్రేష్ఠ పథమున ఉన్నారో వాళ్ళతో మిత్రభావన ఏర్పరచుకోవాలి. ఎవరైతే భయంకరమైన ద్వంద్వమును అనుభవిస్తున్నారో వారి పట్ల కరుణ, వాళ్ళు మనకు ఒకానొక సమయములో మన పతనానికి వాళ్ళు కారణమయ్యి ఉండొచ్చు, కానీ వాళ్ళు ఎదురుపడ్డప్పుడు, వాళ్ళ గురించి మనం విన్నప్పుడు, వాళ్ళ కష్టంలో ఉన్నప్పుడు మాత్రం చక్కగా దేవుడు పనిష్మెంట్ ఇచ్చాడనే పదం మనలో రాకూడదు. ఎందుకంటే ఒక కష్టమును మనం అనుభవించేటప్పుడు మన ఆత్మ ఎంత ద్రవించిపోతుందో మనకు ఆ బాధ తెలుసు. కనుక ఎదుటి వ్యక్తికి అటువంటి బాధ దొరకాలని మనం ఎప్పుడు అనుకోకూడదు. ఇది ప్రారంభంలో మనకు కష్టం అనిపించినా ఈ గుణాన్ని మనం సహజంగా చేసుకోవాలి. ఎదుటి వ్యక్తికి వాళ్ళ వల్ల మనం ఎంతో నష్టపోయాము, కానీ వాళ్ళకి దుఃఖం వచ్చినప్పుడు తగిన శిక్ష పడింది అనే ఆలోచన కానీ, పదము కానీ, భావాలు కానీ మనలో అంకురింపబడకూడదు.
ఎలా తట్టుకుంటారు? ఎందుకంటే ఆ వేదన నేను అనుభవించాను, అది చాలా భయంకరమైనటువంటి స్థితి. అయ్యో పరమాత్మ, ఈరోజు అతను కూడా ఈ కష్టం అనుభవించాలా అన్న కరుణ మాలో మనలో సహజంగా రావాలి. ఆధ్యాత్మిక మార్గములో మనం విజయం సాధించాలి అంటే సామాన్య మానవుడికి ఉన్నటువంటి గుణగణాల కంటే మన నడవ, మన నడక, మన ఆలోచనలు, మన భావాలు చాలా విభిన్నముగా ఉండాల్సిందే. ఆ తర్వాత ఏమంటాడు? మైత్రి, కరుణ, అనుమోదిత. ఎవరైనా వెనుకకు వెనుక పడిపోతున్నారు, చేయూతనివ్వండి. అబ్బా వాళ్ళు వెనుకుంటేనే కదా నేను ముందుకు నడుస్తాను అన్న భావన సామాన్య భౌతికవాదికి ఉంటుంది. కానీ విశేష ఆధ్యాత్మికవాది నాతో పాటు నలుగురు నడవాలి, నేను వెనుకుండే వాళ్ళని ముందుకు నడిపిస్తాను అన్న భావన మనలో ఉండాలి. ఆ తర్వాత ఎవరైతే మన లక్ష్యానికి పదే పదే అడ్డుగా ఉన్నారో, తరచూ అడ్డుగా నిలబడుతున్నారో వాళ్ళని మారాలనో లేదా వాళ్ళు మారితే బాగుండనో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రతిసారి చర్చించి సమయం వృధా చేయొద్దు. ఉపేక్ష. వాళ్ళ స్వ అగ్ని తన స్వభావాన్ని మానుకోదు, జలము శీతల స్వభావాన్ని వదిలిపెట్టదు, పుష్పము గంధ స్వభావాన్ని త్యజించదు, అలాగే దుష్టుడు దుష్టత్వాన్ని కూడా త్యజించడు. నేను వృథా ప్రయత్నం చెయ్యను, కేవలం వాళ్ళ చేష్టలకి నేను ప్రభావితము కాకుండా, నన్ను నేను దుఃఖింపజేసుకోకుండా, నన్ను నేను కృంగి తీసుకోకుండా నేను రక్షించుకుంటాను అని మనం అటువంటి దుష్ట వ్యవహారాల నుండి మనం ఉపేక్షా భావం ఉండాలి. వాళ్ళు మారితే బాగుండు, మన పట్ల వాళ్ళు సానుకూలంగా ఉంటే బాగుండు, మనల్ని అర్థం చేసుకుంటే బాగుండు అని పదే పదే ప్రయత్నం చేసి మన సమయాన్ని మనం వృథా చెయ్యకూడదు. అంతేగాని నాకు ధ్యానములో కుదరట్లేదని ఈ క్వాలిటీస్ ని పెంచుకోక, అనగా మైత్రి, కరుణ, అనుమోదిత, ఉపేక్ష ఈ గుణాలని పెంచుకోకుండా హృదయములో రాగద్వేషాలు, ఒకరికి కీర్తి లభించింది, మరొకరికి యశస్సు లభిస్తుంది, ఇంకొకరికి ఏదో అవార్డు వచ్చింది, దాన్ని మనం ఆ ఓకే మీకు నవ్వాలనిపించలేదు, మీకు ఆ కా అంటే ఆ ప్రోగ్రాంలో మీకు పాల్గొనాలి అనిపించలేదు, ఉపేక్షించండి, పర్వాలేదు. కానీ నిందించకండి, సమయం వృధా చేసుకోకండి. లభించిందా లభించింది.
నేను శ్రేష్ఠ మార్గంలో ఉన్నాను. గ్రహణం సూర్యుని లాంటి ప్రకాశమునకే భూమి అడ్డు తిరిగినప్పుడు సూర్యగ్రహణము చంద్రగ్రహణాలు ఉంటాయి. కొద్దిసేపు అయితే గ్రహణం తొలగిపోతుంది. అలాగే నేను ధర్మయుక్త మార్గములో శ్రమ చేస్తున్నప్పుడు నేను ధర్మానికి, న్యాయానికి, దాని వృద్ధికి నేను పాకులాడుతున్నప్పుడు, పాటుపడి ఉన్నప్పుడు, ఆచరిస్తూ ఉన్నప్పుడు కొన్ని అడ్డంకులు ఉంటవి. కొంతమంది మధ్యలో నిలబడి విఘ్నాలు వేస్తూ ఉంటారు. అంత మాత్రాన నేను నా స్వభావాన్ని మార్చుకోను, వాళ్ళు అడ్డంకులు వేశారు కదా అని నా ప్రయత్నం ఆపను అని ఈ విధంగా మన అంతర్గత శక్తుల్ని పెంచుకుని మనం ఆధ్యాత్మిక మార్గంలో గొప్ప విజయం సాధించాలి తప్ప పరమాత్మ ధ్యానం లభించాలని విభిన్న మార్గములో వెళ్ళి మనం ధ్యాన స్థితిలో విభిన్న మార్గాన్ని ఎన్నుకోవద్దు. అంతర్గత శక్తుల్ని పెంచుకోవాలి, అంతర్గత ధ్యానమును మనం అవలంబించుకోవాలి. నిదానంగా నిదానంగా ఓంకార జపముతో, మౌనముతో, మంచి వాతావరణంలో కూర్చొని మన అంతర్గత శక్తిని పెంచుకొని మనము శాస్త్రీయ ఉపాయాల ద్వారానే యోగ మార్గంలో విజయం సాధించాలి. అశాస్త్రీయ ఉపాయాలను వెతుక్కోకూడదు. ఎవరు చెప్పినా మనం దాన్ని ఆచరించకూడదని చెప్తూ ఈ సూత్రాన్ని ఇక్కడే ఆపేద్దాం. ఓం శాంతి శాంతి శాంతి.